Hello people, welcome back to my channel. Sweet shop స్టైల్లో బూందీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఫస్ట్ అయితే మీరు మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ వరకు శనగపిండి యాడ్ చేసుకోండి. శనగపిండి కూడా 1 కప్పు వరకు వేసుకోవాలి. సేమ్ 1 కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ క్వాంటిటీలో వేసుకుంటే మీకు బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. మీ దగ్గర ఇన్ కేస్ బియ్యం పిండి లేకపోయినా కానీ కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మైదా పిండి వేసుకోవడం వల్ల మీరు బూందీ కలిపినప్పుడు మీరు డీప్ ఫ్రై చేసుకుంటారు కదా, సో కొంచెం సేపటికి మెత్తగా అయిపోతుంది. కాబట్టి మీరు బియ్యం పిండి వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. దీంట్లోనే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మీరు మొత్తం కలిపేసుకోండి. పిండిని మొత్తం ఉండలు లేకుండా చూసుకోవాలి మనం. మరీ పిండిని పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. ఉండలేకుండా అయితే చూసుకోవాలి. ఒక 15 మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకు శనగపిండి అనేది నానాలి కాబట్టి 15 నిమిషాలు పక్కన ఉంచేసుకొని మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బూందీ స్పూన్ యూస్ చేస్తున్నాను. దగ్గర బూందీ స్పూన్ అవైలబుల్గా లేకపోతే మనం డీప్ ఫ్రై చేసుకున్న జాలి గరిట ఉంటుంది కదా, సో అది కూడా యూజ్ చేయొచ్చు. బట్ మీకు జాలి గరిట యూజ్ చేయడం వల్ల బూందీ అనేది కరెక్ట్ షేప్లో రాదనమాట. బూందీ స్పూన్ యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం కొంచెం లోతుగా ఉండే కడాయిని యూజ్ చేయాలి బూందీ చేసే ప్రాసెస్లో. సో ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా. హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెం స్పూన్తో తీసుకొని బూందీ స్పూన్తో మనం తిప్పుకుంటే మనకు బూందీ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో ఇది మొత్తం డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మనకు బూందీ అనేది పైకి ఆయిల్లో తేలుతూ ఉంటుంది. మనకి ఇది క్రిస్పీగా అయిందో లేదో ఒక స్పూన్ పెట్టి మనం తిప్పుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది అనమాట డీప్ ఫ్రై అయిందో లేదో అని. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత బూందీని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగే సేమ్ మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీలో మీరు బూందీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి. మీరు బూందీ తీసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బూందీ వేస్తున్న టైంలో అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే ఆయిల్లో మనం ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు కూడా డీప్ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ పల్లీలు మొత్తం వేసుకున్న తర్వాత మీకు కలర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా క్రిస్పీగా అవ్వాలి పల్లీలు. తర్వాత మీకు నచ్చితే పుట్నాల పప్పు కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే జీడిపప్పు కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ పుట్నాలు వేస్తున్నాను ఒక కప్పు వరకు. పుట్నాలు వేసిన తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిగా ఉండే కరివేపాకు వేసేసుకొని వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బూందీలో కొంచెం కారం, పసుపు, సాల్ట్ హాఫ్ స్పూన్ వరకు వేసుకొని మనం మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయలు, పచ్చిగా ఉండే కరివేపాకు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, మొత్తము బూందీలో వేసేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం మీరు వేయించుకున్న జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, జీలకర్ర పౌడరు కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. 10 రోజుల వరకు 15 రోజుల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. అప్పటి వరకు పాడవకుండా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like and share, comment, subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.